100% job గ్యారంటీతో ISTM Business School admissions open.
రేపు ఏపీ డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకోబోతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడ సూర్యారావుపేటలోని క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. డిప్యూటీ సీఎం హోదాలో వచ్చిన జనసేనాని పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. క్యాంప్ ఆఫీస్ పరిశీలన కోసం సూర్యారావుపేటలోని నీటిపారుదల శాఖ అతిథి గృహానికి వచ్చిన పవన్ కళ్యాణ్ కు పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఆర్ట్ డైరెక్టర్ సాయితో కలిసి క్యాంపు కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్ పరిశీలించారు. అనంతరం అక్కడి నుంచి రోడ్డు మార్గాన వెలగపూడిలోని సచివాలయంకి బయలుదేరారు మంత్రి పవన్. దారి పొడవునా జనసేనానికి పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు ప్రజలు. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan విజయవాడలో పర్యటించారు. AP deputy CM Pawan Kalyan కోసం విజయవాడలో క్యాంపు కార్యాలయం సిద్ధమవుతున్న కారణంగా తొలుత క్యాంపు కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించారు. విజయవాడ పర్యటనలో భాగంగా మొదట గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి నేరుగా విజయవాడలోని జలవనరుల శాఖ అతిథి గృహం వద్దకు వెళ్లారు. ఇదిలా ఉంటే deputy cm pawan kalyan ఆలోచనలు, అభిరుచి మేరకు art director Anand Sai camp కార్యాలయం చిన్న చిన్న మార్పులు చేసినట్టు తెలుస్తోంది. పవన్ నైజానికి సరిపడేలాగా మార్పులు చేర్పులతో ఆఫీస్ నిర్మాణం జరిగిందని తెలుస్తోంది. ఇదే సమయంలో పై అంతస్తులో నివాసం, కింద ఆఫీసు ఏర్పాటు చేశారు. అదే భవనంలో పక్కన సమావేశ మందిరం కూడా అందుబాటులో ఉండడంతో పవన్ ఈ ప్లాన్ కు ఓకే చెప్పినట్టు సమాచారం. గతంలో మాజీ మంత్రులు దేవినేని ఉమా, బొత్స సత్యనారాయణలు ఇదే ఆఫీసును వినియోగించుకున్నారు. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అభిరుచికి అనుగుణంగా ఇందులో మార్పులు చేర్పులు చేపట్టారు. ఇక క్యాంపు కార్యాలయం నుంచి సచివాలయంకి రోడ్డు మార్గాన వెళ్లిన deputy cm pawan kalyan కి దారి పొడవునా ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. ఆయన వచ్చే మార్గం మొత్తం పూలబాట పరిచారు. దారి పొడవునా రైతులు, కూటమి నేతలు, జన సైనికులు, వీర మహిళలు పూలు జల్లుతూ స్వాగతం పలికారు. కొందరు పవన్ వీరాభిమానులు పవన్ కోసం ప్రత్యేకంగా భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఇక మరికొద్ది గంటల్లో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో పవన్ కోసం ఛాంబర్ సిద్ధమైంది. వాస్తవానికి తొలుత రూమ్ నంబర్ 212, 214 కేటాయించారు. అయితే జాతకాలు, వాటికి సరిపోయే వాస్తులు దృష్ట్యా మంత్రులు అంతా ఒక అండర్స్టాండింగ్ తో వారి వారి రూములను ఒకరికొకరు మార్చుకుంటున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగానే పవన్ కు తొలుత కేటాయించిన 212, 214లను మంత్రి పయ్యావుల కేశవ్ తీసుకోగా 211 తనకు సూట్ అవుతుందని పవన్ ఫిక్స్ అయి ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో ఈ గదిని పవన్ కళ్యాణ్ కోసం సిద్ధం చేశారు. బుధవారం పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి బాధ్యతలు చేపట్టనున్నారు. కాగా విజయవాడ క్యాంపు కార్యాలయం నుంచి ఏపీ సచివాలయానికి చేరుకున్న జనసేన అధినేత deputy cm pawan kalyan కు సెక్రటరీలు, పోలీసు ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. సచివాలయంలో అడుగుపెట్టిన వెంటనే పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. ఆ తర్వాత సచివాలయంలోనే తన ఛాంబర్ను పరిశీలించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.